ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందే రీతిలో పరిశ్రమలు తీసుకురావాలి, రాష్ట్రానికి వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరగాలి, అన్ని రకాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒక లక్ష్యంతో దావోస్కు వెళ్ళటం, చంద్రబాబు గారితో పాటు IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు తదితర బృందం దావోస్ వెళ్ళటం మనందరికీ తెలుసు. క్షణం తీరిక లేకుండా దావోసులో వారు పడిన శ్రమ, వాళ్ళ ఆరాటం, వాళ్ళ అభిమతం అంతా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి, నిరుద్యోగ బిడ్డలకి ఉద్యోగ కల్పన జరిపించాలి, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందే రీతిలో చూడాలనేది వారి తపన. విజన్ 2047 అమలు చేయాలని, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశాన్ని అగ్రస్థానంలో ఉంచాలన్న తపన నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం, కూటమి ప్రభుత్వానికి. లోకేష్ బాబు గారు కూడా తనకున్న శక్తియుక్తులన్నీ, తనకున్న జ్ఞానం మొత్తాన్ని కూడా అక్కడ పెట్టి రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావటానికి పడుతున్న తపన అభినందనీయం, వర్ణనాతీతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడతారు, ఆయన మంత్రులు ఉన్నారు, ఒక చిట్టా ఉంది, నలుగురు ఐదుగురు పాపం ఉన్నారు, ఆయనకి నోటికొచ్చినట్టు మాట్లాడతారు. మీరు గతంలో దావోస్కి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు వెళ్ళారు? పెట్టుబడులు తీసుకురావటానికా, లేదంటే లండన్లో ఉన్న మీ బిడ్డలను చూడటానికా? చూడటం తప్పని నేను అంటలేదండి, నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతా. మీరు ఆ రోజున మీరు దావోస్కి వెళ్ళారు, 4 సంవత్సరాలు ఇది ఉంటే మీరు ఒకసారి వెళ్ళినట్టున్నారు దావోస్కి. What you have done there? ఏం చేశారు మీరు అక్కడ? చలిగా ఉందని రూమ్లో కూర్చొని పాస్తా తింటూ కూర్చున్నారు. పాస్తా ఆయనకు చాలా ఇష్టం అంట జగన్మోహన్ రెడ్డి గారికి పాస్తా. అక్కడ విరివిగా దొరుకుతుంది. మనం బిర్యానీ అనుకోండి సపోజ్, మనకు మటన్ బిర్యానీ ఎలాగో అక్కడ పాస్తా. రూమ్లో పాస్తా తినుకుంటూ కూర్చునేవాడటండి ఈయన. ఆ పెట్టుబడులు జరిగే ఆ ప్రాంగణానికి వెళ్ళలేదు ఆయన.
చలిగా ఉంది, చలిగా ఉంది, అమ్మో ఇది ఎక్కడని. అది నేనంటున్న మాట కదా, వాళ్ళ మంత్రి అన్నాడు ఆ రోజున. IT శాఖ మంత్రి అమర్నాథ్ రెడ్డి అనుకుంటా, కుర్రాడు పాపం, నోటికొచ్చినట్లుగా మాట్లాడతారు అర్థం పర్థం లేకుండా. అవునండి, ఎవరు వెళ్తారండి? -6 0 చలి ఉంటుందండి, స్నానం చేయటం చాలా ఇబ్బంది అండి, మేము ఇంతవరకు స్నానం చేయలేదండి దావోసులో 4 రోజులు అన్నాడు. దుంపదాకా దావోసులో స్నానం చేయలేదట అతనే అన్నాడు, మంత్రి అన్నాడు, చలిగా ఉంటుందండి, మేము స్నానం చేయలేదు అక్కడ. ఎక్కడ లోకేష్ ఏది జగన్ గారిని నేను బయటకు రమ్మని ఎక్కడ అడగను, అంత చలి ఉంటే అన్నాడు ఆయన. అంటే the shows మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంది రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్న ఆలోచన ఎంతటిది మీది అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఈ రోజున -6 డిగ్రీస్ ఉంది అక్కడ, చలిలో వణుకుతూ కూడా ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా పెట్టుబడులు రండి అని చెప్పి పెట్టుబడిదారులకి ఆయన మాట్లాడటం, ఎక్కే గడప దిగే గడప, ఆయన కలవటానికి ఎంతమంది పెట్టుబడిదారులు పరుగులు తీశారు. Bill Gates, I'm very happy to see you mister CBNG అన్నారు ఆయన. మిమ్మల్ని ఎవరు అన్నారా జగన్ గారు? మీరు వస్తే దూరంగా వెళ్ళారు, ఎక్కడ కమిషన్లు కొడతారోనని. నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికారు ప్రతి టెంట్లో కూడా. మేము వస్తాం పెట్టుబడులు పెడతామని స్వాగతించారు చంద్రబాబు నాయుడు గారిని. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు -6 డిగ్రీస్ చలిలో కూడా ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఆయన పాటుపడ్డారు. లోకేష్ బాబు గారు చలిలో -6 డిగ్రీ చలిలో ఆయన పరుగులెత్తుతూ టెంట్కి వచ్చాడు. ఆయన కారు ఎదిరిపోయి ట్రాఫిక్లో ఇరుక్కుపోయిందని నడుస్తూ వచ్చాడు, ఆయన పరుగులు తీస్తూ వచ్చారు. మీలాగా రూమ్లో కూర్చొని పాస్తా తినలేదు ఆయన. చలిగా ఉందని మీరు ఆ టెంట్కు, ఆ ప్రాంగణానికి కూడా వెళ్ళలేదు. మీరు మాట్లాడతారా చంద్రబాబు నాయుడు గారిని, మా లోకేష్ బాబు గారిని ప్రశ్నిస్తారా? మీకేమి రైట్ ఉంది మిస్టర్ జగన్ అని చెప్పి నేను అడుగుతున్నా. మీకేం అధికారం ఉంది మిస్టర్ జగన్ అని చెప్పి నేను అడుగుతున్నా. జగన్ అండ్ టీం అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను నిజం కాదా? మీరు ఆ రూమ్లో కూర్చొని పాస్తా తింటూ కూర్చున్నది నిజం కాదా? వెరిఫై చేద్దామా? మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు ఆ రోజున, ఏ టైంకి ఆర్డర్ ఇచ్చారో ఉంటుంది కదా. హోటల్ బిల్స్ వెరిఫై చేస్తే ఉంటుంది ఏ టైంకి ఇచ్చారు. అక్కడ ప్రాంగణంలో అంత హడావుడి జరుగుతుంటే మీరు ఇక్కడ పాస్తా తింటూ కూర్చున్నారు.
చెప్పగలరా మీరు? కాదని. చలి ఎక్కువ, స్నానం చేయటం ఇబ్బంది అని చెప్పి మా నాయకుడు ఈ కోడిగుడ్డు బ్యాచ్, ఏమరా మీరు ఏం తెచ్చినారా బాబు, మీరు దావోస్ వెళ్ళారు కదా మీరు మీ నాయకుడు అని అడిగితే ఈ కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్, ఇప్పుడే గుడ్డు దొరికిందండి మాకు, అది పెరగాల పెద్దవాళ్ళ పొదగాల అప్పుడంటే ఎన్నేళ్ళు అవుతుంది, కోర్టుకి పడితే మళ్ళీ బయటకు పోయి అన్నారు. మళ్ళీ ఇప్పుడప్పుడే మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ వైపు చూడనివ్వరు ప్రజలు. మీ సంగతి అంతా తెలిసింది, అవినీతిమయం ఇది, మీ పరిపాలన అస్తవ్యస్తమని తెలిసింది. ఇంకా మరలా మీకు ఆశలు ఉన్నాయంటే ఇంకా ఇటువంటి పరిపాలనకు లక్ష్యం చేసుకున్న మీరు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడటం తప్పు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మీకు హక్కు లేదంటున్నాను నేను. మీకేం హక్కు ఉంది? అంత చలిలో తండ్రి కొడుకులు కూడా రాష్ట్రం కోసం ఇబ్బందులు పడుతున్నారు. ఆయన -6 డిగ్రీ చలిలో తన వయసును కూడా లెక్క చేయకుండా రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్రాన్ని రక్షించాలి, రాష్ట్రంలో నిరుద్యోగ బిడ్డలకి ఉద్యోగ కల్పన కల్పించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేది ఆయన లక్ష్యం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 14-19 సంవత్సరాల మధ్యలో సన్ రైజ్ ఏపీగా ప్రకటించి దేశానికి పరిచయం చేస్తే జగన్ రెడ్డి గారు ఏపీ బ్రాండ్ని కుప్పగూల్చారు, డార్క్ ఏపీగా మార్చారు. చంద్రబాబు నాయుడు గారేమో సన్ రైజ్ ఏపీ 2014 నుంచి 2019 దాకా our state is sunrise AP. సూర్యుడు ఎలాగా ఉదయం ప్రభవిస్తారో ఆ రకంగా మా రాష్ట్రం ముందుకెళ్తుందని ఆయన చెబితే దాన్ని ఏపీ బ్రాండ్ని కుప్పకూల్చి డార్క్ ఏపీ, చీకటి రాష్ట్రం, చీకటి రాష్ట్రంగా మార్చింది మీరు కాదా mister Jagan? What is the right you have to comment against our leader mister Chandrababu Naidu? ఏమి హక్కు ఉంది మీకు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయనకి మీకు ఎక్కడ పోలిక? హస్తి మసికాంతరం అంతా తేడా ఉన్నది ఆయనకి మీకు. స్వలాభం కోసం మీరు, ప్రజల అభివృద్ధి కోసం వాళ్ళు. మీ దావోస్ యాత్ర నేను చెబుతున్నాను, మీ దావోస్ యాత్ర అదొక విహారయాత్ర. పత్రికా సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి దావోస్ యాత్ర విహారయాత్ర, చంద్రబాబు నాయుడు గారి ఈనాటి దావోస్ యాత్ర ప్రజా జైత్రయాత్ర. ప్రజా జైత్రయాత్ర, ప్రజలు జేజేలు కొట్టేటట్లుగా వస్తుంది. రేపు వెళ్ళిన మొత్తం లిస్ట్ అంతా వస్తుంది, ఏ ఏ ఒప్పందాలు జరిగినాయి, ఏ ఏ రాబోతున్నాయి మన రాష్ట్రానికి అని. బిల్ గేట్ లాంటి వాళ్ళు సాధారణంగా చాలా కాలమైంది చంద్రబాబు గారు మిమ్మల్ని చూచి అని హగ్గు చేసుకొని ఆయన్ని సాదరంగా ఆహ్వానించిన విషయం. Do you know mister Jagan who is Bill Gate?
బిల్గేట్ అంటే మీ ఆఫీసు పక్కన బిస్కెట్లు అమ్ముకున్నాడు అనుకుంటాము మీరు. ఆ బిల్గేట్ కాదండి, ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన పెద్ద వ్యాపారవేత్త ఆ బిల్గేట్ గారు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికింది. Did you ever see Mister Bill Gates? మీరు ఎలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారి గురించి అడుగుతున్నాను నేను. కమిషన్ల కోసం మీరు కకృతిపడిన విషయం తెలిసి మీ దగ్గరికి ఎవరు రాలేదు అసలు. అది దావోస్లో మీరు వెళ్ళిన ఏడాది మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? ఒప్పందాలు చేసుకున్నారా? ఇతనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అని ఎవరైనా అన్నారా మిమ్మల్ని దావోస్లో? లేదే. చంద్రబాబు నాయుడు గారిని ఎగతాళి చేస్తారా? ఎంతవరకు సబబని చెప్పి నేను అడుగుతున్నా. ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడా లోకేష్ బాబు గారిని వెతుకుతూ వచ్చారు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు. చంద్రబాబు గారు అపాయింట్మెంట్ కావాలని తిరిగారు. మేము పెట్టుబడి పెడతాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మీ మీద నమ్మకం ఉంది, మీ మీద విశ్వాసం ఉంది మాకని పరుగులు తీశారు దావోసులో. అర్థం చేసుకోండి మిస్టర్ జగన్ అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. నేను ఖాళీగా నిన్న చెప్పాను కదా, రూమ్లో కూర్చున్నాడు ఖాళీగా అండి, ఆయన బయటకు కూడా రాలేదు. ఆ దావోస్ ఎక్కడైతే ఈ దావోస్లో ఇండస్ట్రియలిస్టులంతా ప్రాంగణంలోకి చేరారో అక్కడికి వెళ్ళలేదు ఈయన అసలు. నేను సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ చేస్తా, చెప్పగలరా మీరు వెళ్ళి? మీరు వెళ్ళింది అందుకే మీది విహారయాత్ర అన్నాను, దావోస్లో మీది విహారయాత్ర అన్నాను నేను. కాదని చెప్పే ధైర్యం ఉందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను 5 ఏళ్లలో ఒక్క పరిశ్రమ పెట్టారండి, ఒక్క పరిశ్రమ పెట్టారు 5 ఏళ్లలో మీరు ముఖ్యమంత్రిగా. అందుకని రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా తెలియచేస్తూ, చంద్రబాబు నాయుడు గారి దావోస్ యాత్ర రాష్ట్ర ప్రజా సంక్షేమం కోసం అదొక జైత్రయాత్రలాగా సాగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా రేపు ఉపయోగపడుతుంది. వేలాది మంది నిరుద్యోగాలకు ఉద్యోగాలు వస్తాయి. జగన్ ఆనాడు దావోస్ యాత్ర అంతా కూడా ఒక విహారయాత్ర మాత్రమే అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you. ఎందుకు నేను చెబుతున్నా అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నా అనకూడదు, కానీ వాగుతున్నారు వాళ్ళు. ఏం లేదు అక్కడ ఊరికి వెళ్ళారు, తండ్రి కొడుకులు ఊరికి వెళ్ళారని చెప్పి మాట్లాడుతున్నారు. కాదు, రాష్ట్ర సంక్షేమం కోసం వెళ్ళారు అక్కడ, రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందడం కోసం వెళ్ళారు. విజన్ 2047 ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా అక్కడికి వెళ్ళారు. నీలాగా పాస్తా తినటానికో మీ లండన్ వెళ్ళి విహారయాత్ర చేయటానికో కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me on the visit of our leader at Davos.
అంటే ఎంఓయూలు అసలు
చాలా తప్పు సార్, ఇవన్నీ వస్తాయి సార్ బయటకు. One day ఈ వెయిట్ ఫర్ 24 hours. ఎంఓఏలు కూర్చుంది అప్పుడప్పుడే రావండి, అది దానికి ఒక ప్లాన్ పెడుతుంది, ఇది అవుతుంది. చాలా నంబర్ ఆఫ్ ఎంఓఎస్ జరిగినాయి, not only 1 or 2, number of MOUs జరిగినాయి. తప్పకుండా మనకు పేపర్లోనే వచ్చినాయి, చాలా వరకు జరిగినాయి అని చెప్పి ఎంఓఏ అదే చెబుతున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి తాను చేయకపోగా జరుగుతున్న దాన్ని కూడా లేదని చెప్పాలనేది వాళ్ళ ఉద్దేశం. అమ్మ పెట్టకపోయినా అడుగు తిన్నది అంటారు చూడు, అట్లాగా ఆయనేం చేయడు, చేస్తున్న చంద్రబాబు గారిని ఎగతాళి చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒక 2 డేస్లో ఎంటైర్ పిక్చర్ మేము ఇవ్వబోతున్నాం. చంద్రబాబు గారి యాత్ర బ్రహ్మాండంగా సాగింది, అదొక జైత్రయాత్రలాగా ముందుకు సాగింది. వేలాది మంది మన బిడ్డలకి ఉద్యోగ కల్పన రాబోతుంది.